హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు కాలీఫ్లవర్ చికెన్ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక పెద్ద సైజు కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి.
ఆయన ఇచ్చేసి పెట్టానండి. అయిపోయింది ఎక్కువ.
చికెన్లోని కొద్దిగా పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి.
దాంట్లో కావాల్సిన మసాలా అండి, ఒక ఐదారు లవంగాలండి, కొద్దిగా ఒక ఐదారు మిరియాలు, సోంపు అర టీ స్పూన్ అండి, జీలకర్ర కొద్దిగా, ఒక ఎనిమిది జీడిపప్పులు అయితే వేసాను, ధనియాలు ఒక స్పూన్ అండి, దాల్చిన చెక్కలు ఒక రెండు యాలకులు అండి. ఇవి కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ క్లీన్ చేసుకునండి, వాటర్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అల్లం కొంచెం ఇలా రెండు మూడు ముక్కల కింద కట్ చేసి ఇందులో వేసుకోవాలండి ఉడికేటప్పుడు. ఇది కాలీఫ్లవర్ ఉడికిపోయిన తర్వాత వడబొట్లు వేసేసి వాష్ చేసుకున్నప్పుడు అల్లం ముక్కలు అయితే తీసేయాలండి. ఆయిల్ పెట్టుకుని ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక నాలుగు పచ్చిమిర్చి చిలుకలు వేసుకోవాలండి. అర టీ స్పూన్ పసుపు, కళ్ళుప్పు వేసుకుంటున్నానండి కర్రీలోకి సరిపడా. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి కదండి, ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ ఇలా పొంగు వస్తుంది కదండి, ఇప్పుడైతే ఇది వడబుట్టలు వేసుకుని వాష్ చేసుకోవాలండి. కర్రీలో వేసుకోవడానికి పక్కన పెట్టుకోండి. నేను అల్లం ముక్క ఎందుకు వేసానంటే కాలీఫ్లవర్ అదో రకమైన స్మెల్ వస్తుంది కదండి. ఇలా అల్లం ముక్క వేసుకుని ఉడికించుకోవడం వల్ల స్మెల్ అయితే రాదు మనకి, బాగుంటుందండి. ఇది ఎక్కువగా ఉడకనివ్వద్దండి కాలీఫ్లవర్ అయితే. ఒక రెండు మూడు పొంగులు వచ్చిన వెంటనే చూస్తున్నారు కదా, ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా రెండు మూడు పొంగులు వచ్చేస్తాయండి. అప్పుడు వాష్ చేసుకోండి. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక నాలుగు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలండి. ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. చికెన్ అంతా కొద్దిసేపు ఉడకాలి. ఇలా ముక్క మునిగే వరకు అయితే వాటర్ వేసుకోండి, ఎందుకంటే కాలీఫ్లవర్ కూడా వేస్తాం కదా మనం, దానికి కూడా కొంచెం ఉడకాలి కాబట్టి ఇలా వేసుకోండి. ఉడికించిన ఉడికించిన కాలీఫ్లవర్స్ అంతా వేసేసుకోవాలండి. అల్లం ముక్కలు అయితే తీసేసుకుని వేసేసుకుంటున్నాను. మళ్ళీ చూసారు కదా, కర్రీ అంతా ఇలా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ చికెన్ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను వేసిన మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ వండుకుంటారు, అంత రుచిగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.
వాటర్ ఇలా కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత అండి, ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా వేసేసుకోవాలండి. ఇంకా చికెన్ మసాలా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, లవంగాలు అవన్నీ ఇందులో వేసేసాం కదండి. ఇది ఒకసారి అంతా కలిపేసి కొంచెం దగ్గరకు వచ్చే వరకు కర్రీ ఉడకనివ్వాలి.